అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, భారీ వరదలు అయితే వస్తున్నాయి కాబట్టి సీఎం సంచలనాన్ని ప్రకటించడం జరిగిందండి. ఈ నెల 12 వరకు కూడా వర్షాలే, జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. భారీ వర్షాలు, వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు చెప్పడం జరిగిందండి. ఏపీలో భారీ వర్షాలు, వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. బుడమేరు వరద నీటి ప్రభావం తగ్గినందున కొంత ఉపశమనం లభించిందని, అలాగే సాయంత్రానికి అన్ని ప్రాంతాలు కూడా వరద నుంచి బయటపడొచ్చని అంచనా వేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై అధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలో పరిస్థితులపైన కూడా కలెక్టర్ల, ఉన్నత అధికారులతో సమీక్ష చేపట్టారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల కలెక్టర్లతో చంద్రబాబు మాట్లాడారు. వాహనాలు, వ్యక్తులు వెళ్లలేని ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగించాలని అధికారులను ఆదేశించారు. కాలువల్లో వరద ప్రవాహాలు, గట్ల పటిష్టతను డ్రోన్ల ద్వారా అంచనా వేయాలని సూచించారు. విజయవాడలో కొన్ని ఇళ్లు మినహా విద్యుత్ పునరుద్ధరణ పూర్తయిందని సీఎంకి అధికారులు వివరించారు. అంటువ్యాధులు ప్రబలకుండా పూర్తి స్థాయిలో పారిశుధ్య పనులు చేపట్టాలని, వైద్య శిబిరాలు కొనసాగించాలని సీఎం ఆదేశించారు. భారీ వర్షాల కారణంగా ఏలేరు రిజర్వాయర్లోకి వచ్చే నీరు, పంపే నీటిని బ్యాలెన్స్ చేసుకోవాలని సీఎం అధికారులను అయితే సూచించారు. ముందస్తు చర్యల వల్ల ఆస్తి, ప్రాణ నష్టాన్ని నివారించవచ్చని సూచించారు. అలాగే వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో ఈ నెల 12 వరకు కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. సోమవారం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ఆదిలాబాద్, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. మిగిలిన జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు పడతాయని పేర్కొంది. అలాగే మంగళవారం కూడా ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. బుధ, గురువారం వరకు కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా భారీ వర్షాలకి సంబంధించి ఈ కీలకమైన అప్డేట్.